ప్రీతిగా ఇష్టంగా మాట్లాడాడంట. అది బయట వ్యక్తులు చాలా ఇష్టంగా మాట్లాడతారు, చాలా ప్రీతిగా మాట్లాడతారు. కానీ ఆ ప్రీతి, ఆ ప్రేమ అనేది స్వార్థంతో కూడినటువంటి ప్రేమ. కనుక అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి యవన బిడ్డలు. మరి ఇంకొక పొరపాటు, తల్లిదండ్రులు చేసినటువంటి పొరపాటు గురించి మనం చెప్పుకున్నాం. వాళ్ళు ఆ బిడ్డలకి సరైన ప్రేమను అందించలేకపోయారు. అందుకే మరి కుమారుల్లో కలహాలు, తర్వాత మరి కుమారులు కూడా విడిపోయారు. ఎలా విడిపోయారంటే ఇరవై ఐదు వచనంలో ఏముంది? దీనా సహోదరులైన షిమ్యోనును లేవియు అని ఉంది. దీనా సహోదరులు షిమ్యోను, లేవి వీళ్ళిద్దరూ కూడా ఎవరికి పుట్టిన పిల్లలంటే లేయకు పుట్టిన పిల్లలు, లేయకు పుట్టినటువంటి పిల్లలు. వాళ్ళిద్దరికీ చాలా పాపం వచ్చిందనమాట. అది కనుక వాళ్ళు విడిపోయినట్లుగా కూడా మనం చూస్తూ ఉంటాం. కనుక చాలా జాగ్రత్తగా ఉండాలి మరి తల్లిదండ్రులు. రెండవది, ఆమె తల్లిదండ్రులకి పర్మిషన్ లేకుండానే బయటకు వెళ్ళినట్టుగా మనం చూస్తాం. దీనా ఆ దేశపు కుమార్తెలను చూడ వెళ్ళారు. ఎంత తల్లిదండ్రులు ఎలాగా ఉన్నా సరే, వాళ్ళు ఉన్నప్పటికీ వాళ్ళ యొక్క పరిస్థితులు సరిగ్గా లేనప్పటికీ కూడా మనం చేయవలసిన పని ఏంటి అని అంటే, పిల్లలు మరి ముఖ్యంగా బిడ్డలు చేయవలసిన పని ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. దేవుని యందు భయభక్తులు కలిగి ఉన్నప్పుడు దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. ఇక్కడ ఇదే కుటుంబంలో పరిపూర్ణంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు యోసేపు కనపడతాడు. ఎవరు కనపడతారు? యోసేపు కనపడతాడు. యోసేపు పరిపూర్ణంగా దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. ఏముంది యోసేపు గురించి అంటే, ఏముందంటే ముప్పై ఏడవ అధ్యాయంలో ముప్పై ఏడవ అధ్యాయంలో ఏముంది? రెండవ వచనం, యాకోబు వంశావళి ఇది. యోసేపు పదునేడు ఏండ్ల వాడై తన సహోదరులతో కూడా మందను మేపుచుండెను. అతడు చిన్నవాడై తన తండ్రి భార్యలైన బిల్హా కుమారుల యొద్దను జిల్ఫా కుమారుల యొద్దను. అప్పుడు యోసేపు వారి చెడుతనమును గూర్చిన సమాచారము వారి తండ్రి యొద్దకు తెచ్చుచుండువాడు. చూసారా, ఇక్కడ యోసేపు అదే కుటుంబంలో పుట్టాడు. యోసేపు అదే కుటుంబంలో పుట్టాడు. కానీ యోసేపు దేవుని యందు భయభక్తులు కలిగిన వాడు. యోసేపు తండ్రికి చెడ్డ సమాచారాన్ని అందించేటువంటి వాడు. వాళ్ళ అన్నయ్యలు ఏదైనా తప్పు చేసినప్పుడు ఆ తప్పుడు సమాచారాన్ని వారి అన్నయ్యకి తెలియజేసేటువంటి వాడిగా మనం చూస్తూ ఉంటాం. యోసేపు చెడుతనమును గుర్చిన సమాచారం తండ్రి యొద్దకు తెచ్చిచుండువాడు. అంటే ఇక్కడ యోసేపు చెడుతనాన్ని విసర్జించిన వాడు. యోసేపు చెడుతన చెడు సమాచారాన్ని తండ్రికి తెలియజేసేవాడు. చూడండి, యోసేపు చెడును విసర్జించిన వాడు. విసర్జించడం అంటే ఏంటి అర్థం? చెడును విసర్జించడం అంటే చెడును విసర్జించడం, విడిచిపెట్టడం, చెడును విడిచిపెట్టడం. రెండవది చెడుని అసహించుకోవడం. మూడవది చెడుని తండ్రి దగ్గరికి సమాచారాన్ని తీసుకురావడం, తండ్రికి చెప్పడం, తండ్రికి చెప్పడం. ఇప్పుడు మనం ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, చెడుతనాన్ని మనం ఏం చేయాలంటే విడిచిపెట్టాలి. చెడుతనాన్ని ఏం చేయాలి? విడిచిపెట్టాలి. ఇది చెడ్డది అని అంటే విడిచిపెట్టాలి. అంతేకాదు, చెడుతనాన్ని అసహించుకోవాలి కూడాను. విడిచిపెట్టడం ఏంటి, అసహించుకోవడం ఏంటి, రెండింటికి ఏమైనా తేడా మీకు అర్థమైందా? విడిచిపెట్టడం అంటే ఏంటి, అసహించుకోవడం అంటే ఏంటి? ఈ రెండు విషయాలకి ఏదైనా మీకు తేడా తెలిసిందా? ఏంటి చెప్పండి. అసహించుకోవడం అంటే ఏంటి, విసర్జించడం అంటే? విసర్జించడం అంటే చెడుతనాన్ని వదిలేయడం. అసహించుకోవడం అంటే ఏమ్మా? చెడుతనాన్ని అదే అసహించుకోవడం అంటే ఏంటని, విసర్జించడం అంటే ఏంటి, అసహించుకోవడం అంటే ఏంటి మీకు చెప్తాను. ఇప్పుడు అరటిపండు తిన్నాం, అరటిపండు తిని తొక్క ఏం చేసాం?